గారిని, సర్పంచ్ గారిని, వైస్ ఎంపీపీ గారిని అందరినీ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నా. చూడలేదు కృష్ణవేణి గారిని, ఎమ్మెల్యే గారిని.
దయచేసి వెనకన ఉన్న వాళ్ళందరూ కొంచెం ముందుకు వస్తే, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మనకి రెండు ఫ్యాన్ గుర్తులు ఇస్తారు. ఒకటో నెంబర్ సీరియల్ 1 మన ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు గారిది ఫస్ట్ ఒకటో నెంబర్లోనే ఉంటది. మీ అందరూ ఒకటే గ్రహించాలి, మన జగనన్న పాలనలో మనకి ఏం మంచి జరిగింది, మంచి జరిగితే ఓటే. ఎప్పుడు ఏ పని కావాలన్నా ఈ రోజు మన గ్రామ డబ్బు ఉంటుంది, ఇస్తారు, ఇంటికి తెచ్చిస్తారు, తీసుకోండి, తినండి, తప్పులేదు, మీరు ఆశపడడంలో తప్పులేదు. కానీ మంచి చేసే వ్యక్తి అనేవారు ఇక్కడ.
అలాగే మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు గారి అనగానే ఏ సమస్య అయినా పరిష్కరించి మన ముందుంచుతున్నారు. అలాగే
వేదికను అలంకరించిన మన నేత మన ఎంఏ ఏదో చిన్న పని పెద్ద పని చేసుకుని ఉందరు. మన గుర్తు.
అయినప్పుడు కూడా మీరు కూడా రావాలన్నయ్య అని చెప్పని నన్ను ఆహ్వానం పలికిన మనం అభివృద్ధి చేసుకోవాలి కదా. మాట మాటకి రాజకీయాలు, తెలుగుదేశం పిచ్చండి, మా తెలుగుదేశం అండి, మా సైకిల్ అంటే సైకిల్ ఎక్కడ ఉంది? సైకిల్ సంకనాకించారు, సైకిల్ లేదు కదా, సైకిల్ లేదు కదా. మరి సైకిల్ లేనప్పుడు ఎక్కడికో వెళ్ళి ఇటు అమెరికా వెళ్తావా, నువ్వు నారాయణ స్వామి కోపోడే కదా, నువ్వు కోపోడే కదా అన్నారు. అని అంటే మరి వాళ్ళు నారాయణ స్వామి పోటీ చేయలేదు కదా. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరో పోటీ చేస్తే, మీరు అనుకున్నట్టు కనుక బంగారాజు పోటీ చేస్తే, ఆ శేఖర్ పోటీ చేస్తే, ఈ అప్పలారను పోటీ చేస్తే, వాళ్ళు ఊరు పక్కన నువ్వు ఊరు పక్కనే సర్దేద్దామని చెప్పి అనడానికి. మరి ఎవరో సంబంధం లేనటువంటి ఆ అమ్మాయి వచ్చి పోటీ చేస్తే మీ ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు పెంచిపోసి మీరు మోసినటువంటి గుర్తుని బంగాళాఖాతంలో కలిపేశారు సైకిల్ని. సైకిల్ గుర్తు మీరు ఈవీఎం మీద మీద నుంచి కిందకి, కింద నుంచి మీద చూసినా సరే ఆ సైకిల్ గుర్తే కనబడదు. అని పిలండి, కొడుకు అని పిలండి, తమ్ముడు అని పిలండి, మేనమామ అని పిలండి, నేనున్నాను. ఇవాళ నేనైతేనే ఇవాళ ఆవిడ ఎన్ని చేసినా, ఎన్ని తాలూకా విద్యలు చేసినా, ఎన్ని కోట్లున్నా ఇక్కడికి వెళ్దాం. ఎందుకంటే మన సంజీవరావు గారి కంటే కోటీశ్వరుడు కాదు కదా ఆవిడే. అప్పటి ద్వారా సంజీవరావు గారి కంటే కోటీశ్వరుడు కాదు.
అంత భూమి ఉన్నటువంటి వాళ్ళు, అంత రాజకీయ పరపతి ఉన్నటువంటి వాళ్ళు మన ప్రాంతంలో ఎవరు లేరు. మరి ఎన్నిసార్లు పోటీ చేసినా 2000తోనే నారాయణ గెలిచాడంటే దానికి అర్థం ఏంటి? ఇక్కడ ఒక రకమైనటువంటి జాడ్యం ఏడిచింది. అందుకు ఇక్కడ ఎన్ని కోట్లు చూపించినా, వీళ్ళు ఎన్ని కొండవాళ్ళు వేసుకున్నా, ఎన్ని ఉడత ఊపులు ఊపినా ఏది జరగదు. ఇవాళ మనం మెజార్టీకే చూసుకోవాలి. అంటే స్నానం చేసి ఉదయాన్నే ఎండ కాబట్టి లైన్లోకి వెళ్ళి మీకు ఇచ్చిన 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి. మరి ఆ ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి మీ గ్రామ అభివృద్ధికి, మీ పిల్లల భవిష్యత్తుకి ఉత్తరాన మన పక్కన ఎయిర్పోర్ట్ తయారవుతుంది. ఎంతోమంది కుర్రవాళ్ళు చదువుకుని ఉన్నారు. రేపు ఉద్యోగాలు కావాలన్నా, రేపు పక్కన రాజధాని తయారవుతుంది. ఆ రాజధానిలో ఏదైనా కావాలంటే మరి నేను పక్కన ఉంటే కదా మీకు సాయం చేయగలుగుతాను.